నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్య భద్రతకు తూట్లు పొడుస్తుందని మాజీ మంత్రి విడదల రజని తాజాగా ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి పెమ్మసాని మాటలు చూస్తుంటే ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు లేవని, నెట్వర్క్ ఆసుపత్రులు వాటికి ఇవ్వటానికి డబ్బులు లేవు కాబట్టి అందరూ కూడా ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోండి అని చెప్పడం, ఈ మాటలు చంద్రబాబు ఆలోచనే అని ఆయన ద్వారా చెప్పిస్తున్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆయుష్మాన్ భారత్ కింద ఇచ్చేది 5 లక్షలే అని, వైఎస్ జగన్ హయాంలో ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు కూడా ఉచితంగా వైద్యం అందించారని గుర్తు చేశారు. ఏపీలో ప్రజల ఆరోగ్యం ఆందోళనలో పడిందని, ఆయుష్మాన్ భారత్ ఏపీలో కేవలం 60 లక్షల మందికే వర్తిస్తుందని విడదల రజని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో 1,42,00,000 మంది ఆరోగ్యశ్రీ కార్డు లబ్ధిదారులు ఉన్నారని, ఆయుష్మాన్ భారత్లో లేని వారి పరిస్థితి ఏంటని ప్రభుత్వాన్ని నిలదీశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిలు పెట్టి వెళ్ళిందన్న మంత్రి వ్యాఖ్యలకు ఎన్నికల కోడ్ రావడంతో మార్చి నుంచి చెల్లింపులకు అడ్డంకులు ఏర్పడ్డాయని ఆమె అన్నారు. ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం సాకులు చెబుతుందని ఆమె విమర్శించారు. ప్రభుత్వమే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుందని మండిపడ్డారు. గతంలో చంద్రబాబు హయాంలో జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బకాయిలను ఇచ్చి జగన్ ప్రభుత్వం మంచి చేసిందని ఈ సందర్భంగా తెలియజేశారు. కానీ ఈ ప్రభుత్వం ప్రజలకు ఉచిత వైద్యం అందించాలన్న ఆరోగ్య బాధ్యత నుంచి తప్పించుకోవాలని చూస్తోందని, తక్షణమే ప్రభుత్వం ఆరోగ్యశ్రీ డబ్బులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఆరోగ్యశ్రీ వైద్య శాఖలో నాడు నేడు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణంపై ప్రభుత్వ వైఖరి తెలియపరచాలని, అధికార పార్టీ నేతల వైఖరి ద్వారా వైద్య ఆరోగ్య రంగం వారికి ప్రాధాన్యత లేకుండా పోయిందని అన్నట్టుగా స్పష్టమవుతుందని, ఈ ఏడాది కొత్తగా 5 మెడికల్ కాలేజీల్లో తరగతులు ప్రారంభమై అవ్వాల్సి ఉంటే గమ్మునున్నారని, దీనిపై స్పష్టత ఇవ్వాలని అన్నారు. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖపై ప్రభుత్వ విధానం ఏమిటన్నది ఖచ్చితంగా స్పష్టత ఇవ్వాలని ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నామని ఆమె అన్నారు.